దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం హెబ్రీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇంకను ఎన్నడూను జ్ఞాపకము చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట చూడండి. నీ నా దోషాలని పాపాలని ఎన్నటికీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకోరంట. ఎప్పుడు నీవు ఆయన బిడ్డగా జీవిస్తున్నప్పుడు, ఆయనలో నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టేసినప్పుడు ఇంకెప్పటికీ కూడా నీ పాప దోషాలను ఆయన గుర్తు చేసుకోరు. వాటన్నిటినీ తుడిచివేసి నీకు దూరంగా చేస్తారు ఆయన. నీ అతిక్రమాల నుండి నిన్ను విడిపించి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దేవునితో మరి జీవితాన్ని కట్టుకున్నావా? నేను వారి దోషముల విషయమై దయ కలిగి, చూసారా, మన దోషాల నుండి మనల్ని విడిపించడానికి దయ కలిగిన దేవుడు నీ దోషాల నుండి విడిపిస్తారు ఆయన. ఇంకా నీకు భయం ఎందుకు? ప్రియ సహోదరి, నీ దోషముల నుండి విడిపించి అన్నిటికైనా నిన్ను ఇంకా దోషాలను జ్ఞాపకం చేసుకొని నీ పాపాలని గుర్తు చేసుకోరు. నీ పాపములు ఆకాశానికి భూమికి ఎంత దూరం అంత దూరపరుస్తారంట నీ పాపములు. ఆయన నీ పాపములన్నీ ఎత్తి సముద్రములు పడేస్తారంట. పశ్చాత్తాపడి నీవు పాపక్షమాపణ కోరుకొని దేవుని దగ్గర నీవు యథార్థ హృదయం కలిగి ఉంటే ఎప్పటికీ కూడా నీ చెయ్యి ఆయన విడిచిపెట్టరు. నమ్ముచున్నావా? నీ ఆపదల్లో నీ కష్టాల్లో నీ ప్రభువుని కుడి చేపట్టుకుని నడిపిస్తున్నారు. కాబట్టి నీ విశ్వాసాన్ని ధైర్యంగా గట్టిగా పట్టుకో, నమ్మకత్వాన్ని స్థిరంగా స్థిరపరచుకో. నీ భక్తిని నీ యథార్థ హృదయాన్ని దేవునిలో పరిపూర్ణం చేసుకో. ఎప్పటికీ నీ ప్రభువు నిన్ను విడిచే దేవుడు కాదు. కష్టాల, బాధల, వ్యాధుల, శోధనల, ఆర్థిక పరిస్థితుల, నీవే పరిస్థితులు కృంగి ఉన్నావో నీ ప్రభు నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఏ పరిస్థితుల్లో భయపడే పని లేదు. నీ ప్రభు నీ జీవితంలో వింత కార్యాలు చేయగల సమర్థుడు. పిల్లలు లేరా, ఇల్లు లేదా, ఏ దీన స్థితిలో నీవు ఉన్నావో నీవు భయపడకు. నీ పాపాల నుండి విడిపించే దేవుడు నీకుండగా ఏ చింత లేదు. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. నిజమే ప్రభువా, నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు కూడా త్రోసివేసే దేవుడు కాదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతికున్నావు. నీ ప్రజల పట్ల నీవు చూపే ప్రేమకై వందనాలు, స్తోత్రాలు. ఇదిగో మా తండ్రి, గొప్ప దేవా, నాయనా, ఎవరైతే వారి పాపములన్నీ ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టారో వాటిని అన్నిటికీ జ్ఞాపకం చేసుకొని అంటున్నావు ప్రభు. ఎంత ప్రేమ గల దేవుడు నా యేసయ్య. ఇంకా అనేక మంది నీ ఎదుట తమ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టుటకు సహాయం చేయి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా కష్టాలు ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొంది శక్తి గల యేసయ్యనామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.